ఫ్రెండ్స్, ప్రోమో అయితే చూస్తారు కదా, ప్రోమోకి సంబంధించి చాలా పెద్ద అప్డేట్ ఉంది. మీరు ప్రోమోలో చూసింది ఒకటైతే అక్కడ వెనకాల జరిగింది ఇంకొకటి. కాకపోతే మ్యాటర్ ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా నేనే గెలవాలి, నేనే ఉండాలి టీంలో అన్నట్టుగా ఆడుతున్నారు. వెరీ గుడ్, అదే స్పోర్టివ్ స్పిరిట్. అలా ఆడితేనే నెక్స్ట్ లెవెల్లో గేమ్ ఉంటుంది. అయితే భరణి గారు వచ్చేసరికి తనూజకి ఇచ్చేయడం అయితే జరిగింది. నిన్నే ఎపిసోడ్లో తనూజ అంటది అనమాట, ఏమనంటే మీరు నాకు ఏం సపోర్ట్ చేశారు నాన్న, నాకు ఇమాన్యులే కదా స్టాండ్ తీసుకుని ఉన్నాడు అనేసి తను అంటుంది అనమాట. మరి ఇమాన్యుల్ ఏ విషయంలో స్టాండ్ తీసుకున్నాడు అనేది భరణి గారు ఇంకొంచెం గట్టిగా అడుగుంటే బాగుండేదేమో అనిపించింది. అడిగారు బట్ తనూజ దగ్గర ఆన్సర్ లేదు. ఇక్కడ తనూజ కూడా తన తను గేమ్ లో ఉండాలనేసి తను ఆడింది అనమాట. అండ్ ఆ విషయాన్ని అర్థం చేసుకున్నారు పెద్ద మనసుతో. ఎలాగైనా సరే నాన్న అన్న పిలుపుకి ఆయన బాండ్ అయ్యారని నాకు అనిపించింది. అయితే ఇంక ఏడుస్తూ నేను తనూజకి ఇస్తున్నాను బిగ్ బాస్ అని చెప్పేసి అనడంతో ఈవెన్ తనూజనే షాక్ అయింది అనమాట. సో తనూజ వెంటనే వెళ్ళి ఆయన హక్ చేసుకోవడం అది జరిగింది. Okay, very good. ఎందుకంటే ఒకటి భరణి గారు కూడా సుమన్ శెట్టి గారు ఉండుంటే మేబీ ఆయనకి ఇచ్చినవారు, సుమన్ శెట్టి గారు లేరు. సంజన గారికి ఇచ్చినప్పటికీ సంజన కన్నా కూడా ఆల్రెడీ సంజన గారికి ఒకసారి ఇచ్చేసారు, ఫెయిర్ ఛాన్స్ ఉండాలని చెప్పేసి తనూజకి ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే నిజంగా సంజన గారికి ఇచ్చినా కూడా వీళ్ళ నలుగురు కలిసి అంటే డెమోన్, ఇమాన్యుల్, తనూజ, కళ్యాణ్ వీళ్ళ నలుగురు ఆమెను తీసేయడం అయితే గ్యారంటీ, ఎందుకంటే బలం వాళ్ళ వైపు ఉంది కాబట్టి. సో ఖచ్చితంగా ఆయన తీసుకున్న డెసిషన్ కరెక్ట్. యాక్చువల్లీ ఆయన కనుక ఇమాన్యుల్కి ఇచ్చి ఉంటే వేరేలాగా ఉండేది, కానీ తనూజకి ఇచ్చారు, ఆయన మాట ఆయన నిలబెట్టుకున్నారు. ఇక గేమ్ విషయంలోకి వచ్చినట్టయితే నీళ్ళల్లోకి దిగాలి, దానికి సంబంధించిన ఆ షేప్స్ అవి పెట్టాలి. అయితే నాకు ఎక్కడైతే వాటర్ టాస్క్ అని వచ్చిందో అప్పుడు మీకు గుర్తుందా, తనూజ భరణి గారి దగ్గరికి నేను ఆడలేను, నాకు వాటర్ ఫోబియా ఉంది, ప్లీజ్ నాన్న ఎలాగోలా కాపాడండి అనేసి అంటే అంటది గుర్తుంది. అప్పుడు దివ్య భరణి గారు ఇద్దరు కూడా ఆ తనూజ కోసం ఆడ ఆడారు. అప్పుడు రితును, తనూజ, ఆ శ్రీజ వీళ్ళందరూ, శ్రీజ కూడా ఉంది అప్పుడు. అది గుర్తొచ్చింది, అమ్మో ఈ టాస్క్ ఎలా ఆడుతుంది తనూజ అని అనిపించింది. బట్ తనూజ బాగా అయితే ఆడింది ఫ్రెండ్స్, చాలా బాగా ఆడింది. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇమాన్యుల్కిను ఇమాన్యుల్కి ఏమో డెమోన్ సపోర్టు, కళ్యాణ్ ఏమో తనూజ సపోర్టు, సుమన్ శెట్టి సంజన గారి సపోర్టు, భరణి గారు సంజయలకి అయిపోయారు. And at the same time ఇమాన్యుల్ని అటు తనూజ ఇటు సంజన ఇద్దరు ఆపడానికి ప్రయత్నించారు. బట్ రిజల్ట్ అయితే వేరే వచ్చింది. రిజల్ట్ ఏంటంటే సంజన గారే ఈ టాస్క్ నుంచి అవుట్ అయిపోయారు అనమాట. ఎందుకనంటే ఒకానొక టైంలో మీరు గమనించినట్టయితే తనూజ అసలు ఇమాన్యుల్ నేను సంజనని అక్కడ పక్కన పెట్టి తొక్కింది, అలాగా అక్కడ అలా అంటే చాలా బలంతో ఆడింది అనమాట. అండ్ సంజన గారు కూడా బిగ్ బాస్ వెయ్యండి, బజర్ నొక్కండి బజర్ నొక్కండి అనేసి అంటే ఈలోపు డెమాన్ వాళ్ళపై వీళ్ళపై వీళ్ళపై వాళ్ళపై అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో నెక్స్ట్ లెవెల్ గేమ్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ గేమ్కి సంబంధించి ఇంకొక అప్డేట్ ఏంటి అంటే ఈ గేమ్లో అవుట్ ఆఫ్ the race అయిపోయారు కదా సంజన గారు. సో సంజన గారు అవుట్ అయిపోవడంతో ఇక ఇమాన్యుల్ అండ్ తనుజ ఇద్దరు కూడా సెకండ్ ఫైనలిస్ట్ రేస్లో నుంచున్నారు అనమాట. సో సెకండ్ ఫైనలిస్ట్ రేస్లో నుంచునేసరికి ఏమైంది, అటు తనుజ ఇటు ఇమాన్యుల్కి ఒకటి కాదు రెండు కాదు వరుస పెట్టి మూడు రౌండ్లు వేస్తూనే ఉన్నారు అనమాట. అయితే ఇక వరుస పెట్టి మూడు రౌండ్లు వేస్తూనే ఉన్నారు. So very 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 shocking update second ఫైనలిస్ట్కి సంబంధించి ఆ విషయాన్ని మనం చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. నెక్స్ట్ లెవెల్ గేమ్ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ బిగ్ బాస్ చాలా పెద్ద ట్విస్ట్లు టర్న్స్ కూడా ఇచ్చాడు. అంటే ఇక్కడ ఫ్రాంక్లీ చెప్పాలి అంటే డెమాన్ పవన్, ఇమాన్యుయల్, తనూజ వీళ్ళ ముగ్గురు బాగా ఆడతారు. భరణి గారు నెక్స్ట్ స్ట్రాంగెస్ట్ సంజన సుమన్ శెట్టి కన్నా కూడా. భరణి గారిని ఏంటంటే తీసేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు యాక్చువల్లీ తనూజ కానీ ఇమాన్యుల్ కానీ ఆడుతుంది ఏంటంటే వాళ్ళు సెకండ్ ఫైనలిస్ట్ అవ్వాలి అనేసేసి అనమాట. ఇక్కడ ఇది ఇమాన్యుల్ చాలా క్లియర్ గా ఇప్పుడు కనుక తను సెకండ్ ఫైనలిస్ట్ అయ్యాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అయ్యాడు అనుకోండి, అసలు ఇంక చరిత్ర సృష్టిస్తాడనమాట. ఎందుకంటే సెకండ్ ఫైనలిస్ట్ అయిన వాళ్ళు ఈ వారం నామినేషన్స్ పక్కకి వెళ్ళిపోతారు. సో వాళ్ళకి ప్రజలు ఓటింగ్ పడ్డా పడకపోయినప్పటికీ కూడా వాళ్ళు సేవ్ అయిపోతారు. సో ఇక లాస్ట్ ఫోర్టీన్త్ వీక్ కూడా నామినేషన్స్ లేకుండా ఎలిమినేషన్స్ లేకుండా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఇమాన్యుల్కే దక్కుతుంది. ఆ అది కూడా ఎందుకు దక్కచ్చు అంటే మేబీ తనూజ వల్ల అనుకోవచ్చు. ఎందుకు ఏంటనేది మనకు ఒక సపరేట్ వీడియో పడుతుంది, ఎందుకనంటే చాలా ట్విస్టులు జరిగాయి నేను చెప్పినట్టుగా. అయితే సో తనుజకైతే ఇప్పుడు అట్లీస్ట్ కొంచెం భరణి గారి గురించి అయితే అర్థం అవ్వాలి ఫ్రెండ్స్. ఎందుకనంటే ఫ్రాంక్లీ చెప్పమంటారా, చాలా విషయాల్లో భరణి గారు తనుజకి హెల్ప్ చేశారండి. ఇమాన్యుల్ ఏంటంటే చేసా చేస్తాను చేశాను చేశాను అనేవాడు, కానీ ఆఖరికి వచ్చేసరికి టేబుల్ టర్న్ చేసేసేవాడు. కాకపోతే ఇక్కడ తనూజ మాస్టర్ ప్లాన్ ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ ఇమాన్యుయల్ అండ్ డెమాన్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు వాళ్ళని తీసేస్తే కానీ నేను ఆటలో ముందుకు వెళ్ళను అని చెప్పేసి భరణి, సుమన్ శెట్టి, సంజన గారితో కలిసింది. ఓకే, ఎప్పుడైతే ఇమాన్యుయల్ డెమాన్ డెమాన్ వెళ్ళిపోయాడు, ఇంక ఇమాన్యుయల్ ఒక్కడే రేస్లో ఉన్నాడు అనేసి అందో, అప్పుడు అప్పుడు మళ్ళీ తన పార్టీ మార్చేసి సుమన్ శెట్టి, భరణి అండ్ సంజన గారితో కాకుండా నెక్స్ట్ ఆమె ఇమాన్యుయల్తో వెళ్ళిపోయింది. ఇమాన్యుయల్, డెమాన్, కళ్యాణ్ వీళ్ళతో వెళ్ళిపోయింది. ఓకే, ఎందుకనంటే కళ్యాణ్ ఆ రోజు చాలా చెప్పాడు, లేదు లేదు నువ్వు వాళ్ళని తీ, నువ్వు డెమాన్ని తీకు, ఇమాన్యుల్ని తీకు, వాళ్ళని తీకు, వీళ్ళని తీకు అని చెప్పాడు. కానీ తను భరణి, సుమన్ శెట్టి వాళ్ళతోనే ఉండి టాప్లో ఉన్న వాళ్ళని తీసేస్తాను అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక తను అలాగే ఉందన్నమాట. అంటే తన స్ట్రాటజీ, మెయిన్ స్ట్రాటజీ ఏంటి అంటే తను టాప్లో ఉండాలి అనేసేసి. ఎందుకో తను ఈ సెకండ్ ఫినాలే రేస్ కొట్టాలని అనుకుంది. ఎందుకంటే మేబీ తనకి నువ్వు గేమ్స్ ఏం ఆడావు అని చెప్పడానికో, లేకపోతే తను ఆడిన ఎక్కువ గేమ్స్ తను ఓడిపోయిన కారణంగా నువ్వు సపోర్ట్ వల్ల వచ్చావు అన్న నింద నుంచి తప్పించుకోవడానికో, లేకపోతే వేరే వేరే కారణాల వల్ల తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం తను ఆ రకంగా అయితే గేమ్ని అయితే మార్చిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ గేమ్ ఇలానే ఆడాలి. ఎందుకంటే మనకన్నా ముందెవరు, మనకన్నా వెనకాల ఎవరు. నేను ఆ రోజు కూడా రివ్యూ అదే చెప్పాను. ఏమని చెప్పానంటే డెమాన్ ఇమాన్యుయల్ని తీసేసేయాలి. ఇమాన్యుయల్ని తీసేస్తే ఏమవుతుంది, తను స్టాప్లోకి వెళ్ళిపోతాడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది కేవలం సపోర్ట్ టాస్క్ మాత్రమే అనుకుంటే పొరపాటే. ఇది సపోర్ట్ టాస్క్, గేమింగ్, వాళ్ళ సొంత లాభం, ఇలా రకరకాల స్ట్రాటజీస్ అన్నీ కలిస్తేనే ఈ వీక్ గేమ్ అనేది ఒక ఫైనల్ ఎండ్కి అయితే వచ్చిందనమాట. ఇక్కడ తనూజాకు వచ్చిన అదృష్టం ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా ఒక పాయింట్ అయితే చెప్తా, తను మిడిల్లో ఉండడం. ఎప్పుడు టాప్లోనూ లేదు, లీస్ట్లోనూ లేదు, తను మిడిల్లోనే ఉండటం తనకు ప్లస్ పాయింట్ అయింది. ఎందుకంటే ఎవరైనా టా బిగ్ బాస్ ఏమో లీస్ట్లో ఉన్న వాళ్ళని తీసుకుంటూ వెళ్తే అక్కడున్న కంటెస్టెంట్స్ టాప్లో ఉన్న వాళ్ళని తీసుకుంటూ వెళ్ళారు. ఎందుకంటే ఇప్పుడు తనూజాని పరిమాణాలు తీస్తే వాళ్ళకే ఉపయోగం ఉండదు. సో అలా తీసుకుంటూ వెళ్ళారు. సో తనకి ఇది చాలా ప్లస్ పాయింట్ అయింది అనమాట. అంటే ఈ గేమ్లో ఉండాల్సింది ఏంటంటే టాప్లోనూ ఉండకూడదు, లీస్ట్లోనూ ఉండకూడదు. అందుకే బిగ్ బాస్ చివర ఓడిపోయిన వాళ్ళకి కూడా ఫార్టీ మార్క్స్ పెట్టాడు, ఫార్టీ మార్క్స్ ఫార్టీ మార్క్స్ పెట్టాడు. సో అందుకని ఆ రకంగా Tanuja very lucky and very intelligent also ఈ పరంగా చూసినట్టయితే. బట్ ఇంకోటి ఏంటంటే తనకి two times vote for me appeal వచ్చింది. అలాగే ఆడియన్స్ దగ్గర నుంచి తనకి పాజిటివిటీ ఎంత వచ్చిందో తనకు సంబంధించిన నెగిటివ్ కూడా కొంతవరకు రావడంతో తను అలర్ట్ అయిందనమాట. So she is totally alert and physical strength చూపించుకోవడానికి అన్నిటికీ కూడా తనకి చాలా కలిసి వచ్చిన వీక్ అది. అయితే ఇంకా ఓట్ ఫర్ మీ దానిలో కూడా బిగ్ బాస్ మాస్టర్ ప్లాన్ ఏంటంటే ఫస్టే నెగిటివ్ చెప్పేశారు అనుకోండి, ఎవరు పెద్ద ఆడరు, ఆ ఓట్ ఫర్ మీ ఏముందిలే అనేసి అనుకుని అనుకుంటారు. కానీ ఎప్పుడైతే ఫస్ట్ పాజిటివ్ చెప్పి వాళ్ళు ఎగ్జైట్ అయ్యి తర్వాత మళ్ళీ నెగిటివ్ దింపాడో ఒక్కసారిగా నెక్స్ట్ లెవెల్ గేమ్ అయితే స్టార్ట్ అయిందనమాట. అయితే అప్పుడు ఏమైంది, నిజంగా ఫస్ట్ నుంచి నెగిటివిటీగా ఉండుంటే మేబీ వాళ్ళ రియాలిటీ